డయాబెటిక్ వారిపై సంగీతం ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. Diabetes ఉన్నవారిలో స్ట్రెస్ పెరిగితే కార్టిసోల్ హార్మోన్ పెరుగుతుంది. దీనివల్ల బ్లడ్ షుగర్ కూడా పెరుగుతుంది. సంగీతం వినడం వల్ల కార్టిసోల్ తగ్గి షుగర్ స్థాయిలు స్థిరపడతాయి. స్లో రాగాలు, యమన, కీరవాణి, హంసధ్వని వంటివి హార్ట్ రేట్ తగ్గిస్తాయి. రక్త ప్రసరణ సాఫ్ట్గా అవుతుంది. శరీరం రిలాక్స్ అవుతుంది. ఇది డయాబెటిక్ హార్ట్ రిస్క్లను కొంత తగ్గిస్తుంది. సంగీతం వినడం వల్ల మూడ్ స్టేబిలైజ్ అవుతుంది. టెన్షన్ తగ్గుతుంది. అనవసరమైన ఫుడ్ క్రేవింగ్స్ తగ్గుతాయి. డయాబెటిక్ వారిలో నిద్రలేమి కామన్. సంగీత సమాధి, అంటే రిలాక్సింగ్ మ్యూజిక్, నిద్రను డీప్ చేస్తుంది. దీనివల్ల ఉదయం ఫాస్టింగ్ షుగర్ ఎక్కువగా పెరగదు. డయాబెటిక్ న్యూరోపతి ఉన్నవారికి నెమ్మదైన సంగీతం టెన్షన్, నొప్పిని కొంత తగ్గిస్తుంది. సంగీతంతో ధ్యానం చేస్తే శ్వాస సాఫ్ట్ అవుతుంది. హార్మోనల్ బ్యాలెన్స్ మెరుగవుతుంది. మెదడు శాంతి స్థితిలోకి వస్తుంది. ఇది డయాబెటీస్తో ఇండైరెక్ట్లీ ఫైట్ చేస్తుంది. సారాంశం: సంగీతం డయాబెటీస్నుగా తగ్గించదు, కానీ డయాబెటీస్ను పెంచే మెంటల్, ఎమోషనల్ కారకాలను బలంగా కంట్రోల్ చేస్తుంది. అందుకే ఇది ఒక super safe, natural, no side effect medicine లాంటిది.